Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ గేదె నిండు సూడి గేదె. ఇంకొక వారం 10 రోజుల్లో ఏంటది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది ఇవ్వాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి ఇవ్వాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి బేరం అనేది చేయవచ్చు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వీడియో 2 నిమిషాలు లేకపోతే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు, మొదటి మాట. రెండోది, ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్ ఉండాలి, అది లేకపోయినా కానీ మీ వీడియోస్ అప్లోడ్ చేయలేం. మూడోది, మీ అడ్రస్ కూడా ఉండాలి, అది లేకపోయినా మీ వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇక్కడ కనిపించే గేదె వచ్చేసి గ్రేడెడ్ ముర్రా జాతి గేదె, రెండో ఈతలో, ఇప్పుడు ఈనితే రెండో ఈతలో ఉంది, నిండు సూడి మీద ఉంది. ఇంకొక వారం 10 రోజుల్లో ఈనేస్తుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. పాల విషయానికి వచ్చేటప్పటికి 10 లీటర్లుగా పాలు ఇస్తుందన్న అని బ్రదర్ మనకు రాస్తున్నారు ఇక్కడ. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా చేబ్రోల్ దగ్గర ఉంది, చేబ్రోల్ అనేసి రాసున్నారు. నిండు సూడి గేదె, రెండో ఈతలో ఉంది. పాల విషయానికి వస్తే 10 లీటర్లుగా పాలు ఇస్తుంది. ధర విషయానికి వచ్చేటప్పటికి 97,000గా బేరం అనేది చెప్పినారండి. 97,000 అనేది ఆస్కింగ్ ప్రైస్, బేరం చేసే అవకాశం ఉంది. ఒక మంచి ధరకి ఇది మీకు రావచ్చు. బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు అండి. గ్రేడెడ్ ముర్రా జాతి గేదె. Thank.